ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అనూహ్య పరిణామాలు సాగుతున్నాయి. చివరకు మున్సిపల్ ఉప ఎన్నికలను కూడా వదలకుండా పాలకపక్షం ప్రతాపం చూపుతోంది. తన పట్టు చాటుకునే యత్నం చేస్తోంది. ఏకపక్షంగా సాగిన సాధారణ ఎన్నికల ఫలితాలని ఆధారంగా చేసుకుని చివరకు స్థానిక సంస్థల్లోనూ కూడా తన మార్కు చూపించాలన్నటువంటి పట్టుదలతో ఉన్నట్టుగా కనిపిస్తుంది. ప్రధానంగా Telugudesam పార్టీ నాయకత్వం తమకు ఒక్క కౌన్సిలరు కూడా లేని మున్సిపాలిటీల్లో సైతం తమ వాళ్లే డిప్యూటీ చైర్మన్లుగాను అదేవిధంగా డిప్యూటీ మేయర్లుగాను ఉండాలి అనేటువంటి రీతిలో Telugudesam పార్టీ నాయకత్వం సాగుతోంది. అందుకు తిరుపతి ఒక ఉదాహరణగా మిగిలింది. అక్కడ కేవలం ఒక్క కార్పొరేటర్ గెలిచినటువంటి Telugudesam పార్టీ ysrcp నుంచి కార్పొరేటర్ని ఫిరాయింపు చేసి డిప్యూటీ మేయర్ పీఠాన్ని దక్కించుకుంది. అదే ఊపుతో ఇప్పుడు పిడుగురాళ్ల, తుని రెండు మున్సిపాలిటీల్లోనూ తనదైన మార్కు చూపించింది. పిడుగురాళ్లలో ఒక్క కౌన్సిలర్ స్థానాన్ని కూడా Telugudesam పార్టీ గెలుచుకోలేదు. కానీ ఇప్పుడు డిప్యూటీ చైర్మన్ మాత్రం Telugudesam పార్టీకి దక్కింది. దాదాపుగా తునిలోనూ కూడా అంతే. తునిలో కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లని తన వైపు లాక్కుని ఇప్పుడు అక్కడ డిప్యూటీ చైర్మన్ పీఠం కూడా తమకే దక్కాలి అని పట్టుబడుతోంది. అందుకు అడ్డంగా ఉన్నటువంటి ysrcp నేతల మీద దాడికి కూడా తెగబడే యత్నం చేసింది. పోలీసులు కూడా ఏమీ చేయలేని పరిస్థితి దాపురించింది. ఏకంగా మాజీ మంత్రి దాడిశెట్టి రాజాను అడ్డుకునే యత్నం చేశారు. ఆయన మీదకు టీడీపీ కేడర్ చాలా దూకుడుగా వెళ్ళినటువంటి దృశ్యాలు వైరల్ అవుతున్నాయి. ఇదంతా దేనికి సంకేతం, ఏం చెబుతోంది అన్నది ముఖ్యమైనటువంటి వ్యవహారం. రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పూర్తిగా అధికార హవాని చాటేందుకు Telugudesam పార్టీ నాయకత్వం సంకేతాలు ఇచ్చేస్తుంది. వైఎస్ఆర్సీపీని ఎక్కడా ఉపేక్షించేది లేదు అని చెబుతోంది. పాలకొండ నుంచి తిరుపతి వరకు, అంటే శ్రీకాకుళం జిల్లా నుంచి చిత్తూరు జిల్లా వరకు ఎక్కడ Telugudesam పార్టీకి బలం లేకపోయినా సరే వైఎస్ఆర్సీపీకి ఛాన్స్ ఇచ్చే ప్రసక్తే లేదు అని చాటుతోంది. ఇప్పుడు ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. అవి చాలా స్వల్పకాలానికి, దాదాపు ఏడాదిన్నరలోగా కూడా ఎన్నికలు వచ్చేదానికోసం అవకాశం ఉంది. ఏడాదిన్నర లోపు గడువు ఉన్నటువంటి ఒక చిన్న డిప్యూటీ మేయర్, డిప్యూటీ చైర్మన్ పదవుల కోసమే Telugudesam పార్టీ ఇంత ప్రతిష్టాత్మకంగా వ్యవహరిస్తుందంటే, వైఎస్ఆర్సీపీకి అవకాశం ఇవ్వకూడదని వ్యూహాలు పన్నుతోందంటే, చివరకు దాడులు చేసైనా సరే, ఎన్నికలు వాయిదా వేయించైనా సరే తమ హవా చాటుకోవాలని ప్రయత్నిస్తున్నటువంటి తీరును చూస్తుంటే పక్కాగా Telugudesam పార్టీ వ్యూహాత్మకంగా ఉన్నటువంటి విషయాన్ని తేట తెల్లం చేస్తుంది. రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా విపక్ష వైఎస్ఆర్సీపీకి ఎక్కడా అవకాశం ఇవ్వకూడదని Telugudesam పార్టీ నాయకత్వం భావిస్తుంది. 2021-20 కాలంలో జరిగినటువంటి పరిణామాల్ని ఆ పార్టీ పాఠంగా తీర్చుకున్నట్టు కనిపిస్తుంది. అప్పట్లో ysrcp ఏ రీతిలోనైతే ఏకగ్రీవాలకు పూనుకుందో ఇప్పుడు అదే రీతిలో తన మార్కు రాజకీయాలకు శ్రీకారం చుట్టాలని Telugudesam పార్టీ భావిస్తుంది. అందుకు ప్రస్తుతం ట్రయల్ రన్గానే ఈ మున్సిపల్ ఉప ఎన్నికలు కనిపిస్తున్నాయి. రాబోయేటువంటి సాధారణ ఎన్నికల్లో పూర్తిగా అధికార బలాన్ని చాటేందుకు Telugudesam పార్టీ యత్నిస్తోంది. ఇప్పట్లాగే కూటమిగా ఉంటే మాత్రం Telugudesam పార్టీ హవాకు అడ్డుకట్ట పడడానికి ఆస్కారం లేదు అన్నట్టుగా సాగుతోంది. ఏమైనా రాజకీయాలు మారి janasena Telugudesam పార్టీ మధ్య విభేదాలు పెరిగి రెండు పార్టీలు దూరం అయితే బీజేపీ ఎలాంటి స్టాండ్ తీసుకుంటున్న దాన్ని బట్టి అప్పటి పరిణామాలు ఉంటాయే తప్ప ప్రస్తుతానికైతే మూడు పార్టీలు కలిసి కూటమిగా సాగుతున్నంత వరకు వైఎస్ఆర్సీపీకి ఎక్కడ అవకాశం ఇవ్వకూడదని Telugudesam పార్టీ భావిస్తోంది. ఇది రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు ఎంత రణరంగంగా మారబోతున్నాయో, ఏ రీతిలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వేడెక్కబోతున్నాయో, ఎంత ఉద్రిక్త వాతావరణం ఈ రాష్ట్రం చవి చూడబోతుందో సంకేతాలుగా కనిపిస్తున్నాయి. చాలా తీవ్ర స్థాయిలో ఇరుపక్షాలు హోరాహోరీగా రోడ్డెక్కి తలపడేందుకు తగ్గట్టుగా ప్రస్తుతం సంకేతాలు కనిపిస్తున్నాయి. రాబోయే ఏడాదిలోనే స్థానిక సంస్థల సమరాంగానికి అంతా సిద్ధమవుతున్నటువంటి తరుణంలో ఇరుపక్షాలు చాలా పోటాపోటీగా తలపడబోతున్నటువంటి సన్నివేశానికి ప్రస్తుతం అంతా ట్రయల్ రన్గా ఉంది. ఇది మరి ఎక్కడి వరకు దారితీస్తుంది, ఎలాంటి పరిణామాలు మనం అంతా చూడాల్సి వస్తుంది. వెయిట్ చేయాలి మరి.